ఎనర్జీ స్టోరేజ్ ప్రపంచంలో లాంగ్ లైఫ్ అనేది ఏదో యాక్సిడెంటల్గా వచ్చేది కాదు, అది పక్కా ఇంజనీరింగ్తో సాధ్యమవుతుంది. సో ఈరోజు మనం ఒక బ్యాటరీ లైఫ్ని పూర్తిగా మార్చేస్తున్న ఆ బ్రెయిన్ గురించి మాట్లాడుకుందాం. అదే ఐదవ తరం స్మార్ట్ BMS. మనం చేసే ప్రతి ఛార్జ్ సైకిల్ ఒక నిర్ణయం తీసుకుంటుంది, అది మన పెట్టుబడి విలువను తగ్గిస్తుందా లేక పెంచుతుందా అనేది. ఈ రెండింటి మధ్య తేడా దాన్ని కంట్రోల్ చేసే ఇంటెలిజెన్స్లోనే ఉంది. ఇక్కడ చూడండి, లెఫ్ట్ సైడున్నది సాధారణ నిల్వ, అంటే ఓసారి సెట్ చేసి వదిలేయడం లాంటిది. దానివల్ల ఏమవుతుంది? బ్యాటరీ మెల్లగా పాడైపోతుంది, పెద్ద ప్రమాదాలు కూడా జరగచ్చు. కానీ రైట్ సైడ్ చూడండి, ఇది స్మార్ట్ నిల్వ. ఇదొక యాక్టివ్ మేనేజ్మెంట్ అన్నమాట. అంటే ప్రతి సెల్ దాని బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చేలా, ఎక్కువ కాలం పనిచేసేలా ఇది చూసుకుంటుంది. దీనివల్ల పెట్టిన పెట్టుబడికి సరైన రిటర్న్ గ్యారంటీగా వస్తుంది. బ్యాటరీకి ఎక్కువ లైఫ్ రావాలంటే ఫస్ట్ కావాల్సింది సేఫ్టీ. ఈ PuREPower BMS ఒక న్యూరల్ కమాండ్ సెంటర్లా పనిచేస్తుంది. బ్యాటరీని ఎప్పుడూ దాని సేఫ్ ఆపరేటింగ్ ఏరియాలోనే ఉండేలా చూసుకుంటుంది. ప్రతి మిల్లీ సెకండ్కు ఈ BMS వోల్టేజ్, కరెంట్, టెంపరేచర్ అన్నిటినీ మానిటర్ చేస్తూనే ఉంటుంది. ఇది కేవలం సేఫ్టీ గురించి మాత్రమే కాదు, ఏదైనా ప్రాబ్లం రాకముందే ఆ స్ట్రెస్ని ముందే పసిగట్టి నివారించే ఒక ప్రిడిక్టివ్ మైక్రోమానేజ్మెంట్ ఇది. ఇలా కంటిన్యూస్గా మానిటర్ చేయడం వల్ల థర్మల్ రనవే లాంటి పెద్ద ప్రమాదాలు జరగకుండా ఆపడమే కాదు, బ్యాటరీ లైఫ్ని మెల్లమెల్లగా తినేసే అసలైన శత్రు అంటే కెపాసిటీ ఫేడ్తో కూడా ఇది యాక్టివ్గా ఫైట్ చేస్తుంది.
అయితే సేఫ్టీ అనేది జస్ట్ స్టార్టింగ్ పాయింట్ మాత్రమే. అసలైన ఇంటెలిజెన్స్ ఎక్కడుందంటే యాక్టివ్ లైఫ్ సైకిల్ మేనేజ్మెంట్లో ఉంది. అంటే ఏజింగ్ని తప్పించుకోలేనిదిగా కాకుండా ఒక కంట్రోల్ చేయగల ప్రాసెస్గా మార్చడంలో ఉంది.
ఫర్ ఎగ్జాంపుల్, డైనమిక్ ఈక్వలైజేషన్ చూడండి. ఇదేం చేస్తుందంటే సెల్స్పై లోకల్ స్ట్రెస్ని తొలగించడానికి ఛార్జ్ను అటూ ఇటూ మారుస్తూ ఉంటుంది. చాలా సెల్స్ త్వరగా ఫెయిల్ అవ్వడానికి ఇదే మెయిన్ రీజన్. ఇక ఇంటెలిజెంట్ డీప్ స్లీప్ అనేది కేవలం స్టాండ్ బై మోడ్ కాదు, బ్యాటరీ వాడనప్పుడు దాని కెమికల్ ఇంటిగ్రిటీని కాపాడే ఒక లో పవర్ స్టేట్. కనెక్టివిటీ లేని అసెట్ని మనం ఆప్టిమైజ్ చేయలేం. అందుకే ఈ ఐదవ తరం BMS బ్యాటరీని ఒక కనెక్టెడ్ కమాండ్ సెంటర్గా మారుస్తుంది. పర్ఫెక్ట్ పర్ఫార్మెన్స్ కోసం ఒక క్లోజ్డ్ లూప్ సిస్టమ్ని క్రియేట్ చేస్తుంది. Can bus కమ్యూనికేషన్ ద్వారా BMS జస్ట్ స్టేటస్ రిపోర్ట్ చేయదు, అది ఇన్వర్టర్కి ఆర్డర్స్ ఇస్తుంది. బ్యాటరీ కెమిస్ట్రీకి ఆ టైంలో ఎంత ఛార్జ్ అవసరమో అంతే ఇవ్వమని చెబుతుంది. మరి దాని రిజల్ట్ ఏంటి? తక్కువ వేడి, తక్కువ డ్యామేజ్, ఇంకా బెస్ట్ సిస్టమ్ ఎఫిషియన్సీ. ఇక్కడే మనం అసలైన ఫైవ్త్ ఫిఫ్త్ జనరేషన్ ఇంటెలిజెన్స్లోకి అడుగుపెడుతున్నాం. అంటే ఏదో జరిగాక రియాక్ట్ అవ్వడం కాదు, ఏఐతో జరగబోయేదాన్ని ముందే ఊహించడం అన్నమాట.
దీన్ని సింపుల్గా ఇలా ఆలోచిద్దాం. పాత సిస్టమ్స్ ఎలా అంటే, మనం గుంతలో పడ్డాక అయ్యో పడ్డారు అని చెప్తాయి. కాని మన ఏఐ ముందున్న రోడ్ని స్కాన్ చేసి ప్రమాదం రాకుండానే మన పర్ఫార్మెన్స్ని అడ్జస్ట్ చేస్తుంది. సాంప్రదాయ ఫాల్ట్ మేనేజ్మెంట్ అనేది ఒక పోస్ట్మార్టం లాంటిది, అంతా అయిపోయాక రియాక్ట్ అవుతుంది. కానీ మన ఏఐ గార్డియన్ ఒక రియల్ టైమ్ డయాగ్నాస్టిక్. చిన్న చిన్న తేడాలను కూడా కనిపెట్టి ప్రాబ్లం పెద్దది కాకముందే వార్నింగ్స్ ఇస్తుంది. ప్రతి మూడు నిమిషాలకు పర్ఫార్మెన్స్ డేటా క్లౌడ్కి అప్లోడ్ అవుతుంది. ఇదే మన మెషీన్ లెర్నింగ్ అల్గోరిథమ్స్కి ఫ్యూయల్ లాంటిది. ఈ కంటిన్యూయస్ డేటా ఫ్లో వల్లే మనం బ్యాటరీ హెల్త్ను అంచనా వేయగలుగుతున్నాం, ప్రాబ్లమ్స్ను ముందే ఊహించగలుగుతున్నాం. అందుకే మా హార్డ్వేర్కు ధైర్యంగా పన్నెండు సంవత్సరాల వారంటీ ఇవ్వగలుగుతున్నాం. ఈ ఇంటెలిజెన్స్ అంతటికీ ఒకటే లక్ష్యం, మనం పెట్టే ఖర్చుని ఒక ఫ్యూచర్ ప్రూఫ్ ఇన్వెస్ట్మెంట్గా మార్చడం.
ఇదే మా ఫిలాసఫీ. మేము కేవలం ఎలక్ట్రాన్లను స్టోర్ చేయట్లేదు, ఒక విలువైన వనరును మేనేజ్ చేస్తున్నాం, ఎలక్ట్రిసిటీని. పర్ఫార్మెన్స్, లైఫ్ ఇంకా వాల్యూని పెంచడానికి స్ట్రాటజిక్గా వాడుతున్నాం.
సో ఇక్కడ అసలు ప్రశ్న మన ఇన్వెస్ట్మెంట్ ఛార్జిని పట్టి ఉంచుతుందా అని కాదు. అసలు ప్రశ్న ఏంటంటే, అది ప్రతిరోజూ నేర్చుకుంటూ, మారుతూ, ఇంకా ఇంకా విలువైనదిగా తయారవుతుందా? సరిగ్గా అదే పాతబడిపోయే హార్డ్వేర్కి ఫ్యూచర్ ప్రూఫ్ అసెట్కి మధ్య ఉన్న తేడా.